కామారెడ్డి లో హై టెన్షన్ నెలకొంది. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి మధ్య సవాళ్లతో ఉద్రిక్తత నెలకొంది. శిశు మందిర్ పాఠశాల వద్దకు కాంగ్రెస్, బీజేపీ నాయకులు చేరుకోవడంతో పోలీసులు భారీగా మోహరించారు. కామారెడ్డిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల భూముల విషయంలో ఇరు పార్టీల నాయకులు ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ కళాశాల భూములు, శిశు మందిర్ పాఠశాల, అరోరా కాలేజీ విషయంలో కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలపై తాను చర్చకు సిద్ధమని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి తెలిపారు. కామారెడ్డి ప్రజలకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉందని, సాక్ష్యాధారాలతో చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఇరు నేతల సవాళ్ల నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు ఉద్రిక్తతల నేపథ్యంలో బీజేపీ ఎమ్మెల్యే రమణారెడ్డి ప్రకటన విడుదల చేశారు. ఎవరు కూడా శిశు మందిర్ దగ్గరకు రావద్దని తెలిపారు. ఇది తన కుటుంబంపై చేసిన ఆరోపణ అని తాను నిరూపించుకుంటానని తెలిపారు.
10 కాన్వాయ్.